ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన ప్రియతమ నాయకుడు ఎంపీ రాహుల్ గాంధీ జన్మదినం సిటీ కాంగ్రెస్ నాయకుడు షహీన్షా ఆధ్వర్యంలో కరీంనగర్ నగరంలోని రాజీవ్ చౌక్ వద్ద బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమనికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రహేమాత్ హుస్సేన్, జిల్లా Congress minority cell chairman Mohammed Tajuddin వచ్చి కేక్ కట్ చేసి మాట్లాడటం జరిగింది. రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నాలుగు వేలు కిలో మీటర్స్ పాదయాత్ర చేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకం మరియు దేశ సంపదను కోళ్లగొట్టి మతాల మధ్య చిచ్చు పెట్టడం ఇలా దేశ నశననానికి దారి తీస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మైనారిటీ నాయకులు మేరాజ్ అబ్దుల్ బారి బషీర్ జమీల్ ఖలీల్ జ్యోతి రెడ్డి కవిత యన్న సలీం ఇమామ్ భాయ్ జాఫర్ తదితరులు పాల్గొన్నారు.
Congress party, Congress party, Rahul Gandhi, Rahul Gandhi.
మైనార్టీ సెల్ చైర్మన్ తదితరులు అందరూ పాల్గొన్నారు. భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మేము ఈ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేసుకున్నాం. రహమద్ హుసేన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ- ఈరోజు ఈ ఆ, మన రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం మనం రా రానున్న ఎన్నికల్లో, రానున్న భవిష్యత్తులో మన ప్రధాని ప్రధానిగా ఆ, రాహుల్ గాంధీ గారు కావాలని అందరూ ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నారు. ఈ సరెండర్ మోదీ సరెండర్ మోదీను దించే వరకు, రాహుల్ గాంధీని ప్రధాని చేసే వరకు మన కొట్లాట ఇలానే ఉంటుంది. ప్రతి కార్యకర్త నడుము బిగించుకున్నారు. ప్రతి కార్యకర్త ప్రా- ప్రామిస్ చేసిర్రు. అందరూ ఐకమత్యంతో రాహుల్ గాంధీ గారిని ప- ప్రధానమంత్రి చేస్తారని కంకణం కట్టుకున్నారు. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయ్యే వరకు మనం వెనుక తగ్గేది లేదు. కేంద్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తెలంగాణ కూడా లాభదాయకమే. ఇవన్నీ గమనించి అందరూ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుతూ ఈ కార్యక్రమ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాహుల్
कश्मीर से लेके कन्याकुमारी तक चार हजार किलोमीटर पाया यात्रा करके हमारे नेता वायनाड एमपी हमारे राहुल गांधी के जन्मदिन के मौके पर आज सिटी कांग्रेस के कायदीन हमारे मिराज भाई और शहीन शाह के अंडर सिटी में राजीव चौक में उनका जन्मदिन जन्मदिन अ, मनाया गया है। राहुल गांधी आने वाले दिनों में उन्होंने पीएम बनना बोल के हमारी ख्वाहिश है और उन्होंने सेहतमंद रहना और और ऊंचे दर्जे पे पहुंच गए और आ, रहना बोल के हमारी माइनॉरिटी से हमारी कोशिश ख्वाहिश है। और ये प्रोग्राम में मैंने आ, तेलंगाना जनरल सेक्रेटरी रहमत भाई और ब- बशीर भाई, मिराज, खलील भाई और आ, बारी, शहीन शाह भाई, तो बहुत सारे कायदीन, हमारे बहना तिरमला, ज्योतक्का और कविता सब इस पे मौजूद है।
बारी।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।
सलाम अलैकुम रहमतुल्लाहि वबरकातुहू। नमस्कार मेरे हिंदू और मुसलमान भाइयों, आज हमारे राहुल गांधी जी का बर्थडे के मौके पर हमारे रहमत हुसैन साहब, कांग्रेस पार्टी के स्टेट जनरल सेक्रेटरी साहब और करीमनगर माइनॉरिटी चेयरमैन साहब ताज भाई और हमारे मेराज भाई, कविता और हमारे मम्मी, पूरे जितने भी पूरे लोग जो है सो राजू चौक पे आज राहुल राहुल गांधी का बर्थडे मनाए हैं।
थोड़े लोग जो है आजकल क्या कहते हैं मालूम है कि पूरे हिंदुस्तान में बीजेपी की हुकूमत है बोले। एक बार अपने दिमाग से सोचिए, कांग्रेस पार्टी को और बीजेपी को बाईस सीटों का फर्क है खाली। कितने? बाईस सीटों का फर्क है। अगर चंद्रबाबू नायडू और नीतीश कुमार हट गए तो बीजेपी गिर जाती। ये लोगों को समझना चाहिए। इंशाअल्लाह ताला आने वाले दिनों में दो हज़ार बीस पर नौ में हिंदुस्तान के वजीर आजम राहुल गांधी बनेंगे, हम बना के रहेंगे इंशाअल्लाह। मेरा नाम एमडी शहनशाह है, सिटी कांग्रेस वाइस प्रेसिडेंट। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। जय तेलंगाना।
जय कांग्रेस, जय कांग्रेस।
मेरा भी आप बात करो।
ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ బడుగు బలహీన వర్గాల ఆశా కిరణం, ప్రతిపక్ష నాయకుడు, పార్లమెంట్లో అధికార పార్టీకి సవాల్పై సవాలు విసురుతూ వాళ్ళ గుండెల్లో గుబులు పెట్టే నాయకుడు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు రాజీవ్ చౌక్లో మైనార్టీ పక్షాన ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి దేశ అభివృద్ధి కోసం, దేశ సంక్షేమం కోసం, అదేవిధంగా దేశ సమగ్రత కోసం దేశం ఒక్కటిగా ఉండాలని ఆ రోజు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఆయన దేశానికి ఇంకా ఎన్నో సేవలు చేయాలని, రాబోయే రోజుల్లో ప్రధాని ప్రధానిగా చూడాలని కార్యకర్తలుగా ప్రతిజ్ఞ చేస్తూ మరొకసారి ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
జై కాంగ్రెస్.
Congress general secretary.